ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన బాట పడతామని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఏలూరు జిల్లా ఇన్ఛార్జి బి బలరాం తెలిపారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని రోటరీ కమ్యూనిటీ హాల్లో సిపిఎం ఏలూరు జిల్లా ఒక్కరోజు వర్క్షాప్ను మంగళవారం నిర్వహించారు. ముందుగా ఇటీవలే మరణించిన సిపిఎం నాయకుల ఆత్మకు శాంతి చేకూరాలని మౌనం పాటించారు. అనంతరం ఎజెండాలో పొందుపరిచిన అంశాలపై చర్చించారు. ఈ సందర్భంగా బలరాం మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిందని, ఈ సంవత్సర కాలంలో సానుకూల నిర్ణయాలతో పాటుగా ప్రజా వ్యతిరేక నిర్ణయాలను కూడా కూటమి ప్రభుత్వం తీసుకుందని అన్నారు. ముఖ్యంగా ఆస్తి పన్ను పెంచే నిర్ణయాన్ని, స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేసే నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని అన్నారు. అదేవిధంగా అన్ని పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. పెరిగిన విద్యుత్ ఛార్జీలతో పాటుగా నిత్యావసర సరుకుల ధరలను కూడా తగ్గించాలని అన్నారు. తక్షణమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా సమస్యలను పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన బాట పడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు వి ఉమామహేశ్వరరావు, జిల్లా కార్యదర్శి ఏ రవి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు ప్రజా సమస్యలను పరిష్కరించాలని సమావేశం ద్వారా ప్రభుత్వాల్ని డిమాండ్ చేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఆస్తి పన్నుని విపరీతంగా పెంచుతూ నిర్ణయం తీసుకుంది. దీని ద్వారా ఇళ్ల పన్నులు విపరీతంగా పెరుగుతాయి. ఈ నిర్ణయాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. విద్యుత్ ఛార్జీలు కూడా ట్రూఅప్ ఛార్జీల పేరుతో, ఇంధన సర్దుబాటు ఛార్జీల పేరుతో విపరీతంగా పెరిగినాయి. ఈ భారాలను ఉపసంహరించుకోవాలని కోరుతున్నాం. గతంలో ఎన్నికల ప్రచారం అప్పుడు స్మార్ట్ మీటర్లను మేము అనుమతించాం, స్మార్ట్ మీటర్లను పగలగొట్టండి అని లోకేష్ గారు పిలిపించారు. కానీ ఇప్పుడు అదే స్మార్ట్ మీటర్లని ప్రభుత్వం ఇళ్లకి బిగించే ప్రయత్నం చేస్తుంది. ఈ ప్రయత్నాలను కూడా విరమించుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. రైతాంగం అనేక సమస్యల్ని ఎదుర్కొంటున్నారు. పంటలకి సరైనటువంటి ధరలు లేక ఇబ్బంది పడుతున్నారు. ప్రధానంగా కోకో రైతులు నెలల తరబడి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. వెయ్యి రూపాయలకి కొనాల్సినటువంటి గింజల్ని ఈ రోజున కేవలం నాలుగు వందల యాభై రూపాయలకి మాత్రమే కొనుగోలు చేస్తున్నారు. ఏదైతే అంతర్జాతీయ ధర ఉందో ఆ ధరకు అనుగుణంగా కోకో గింజల్ని కొనాలని ఈ సమావేశం తరఫున కోరుతున్నాం. పొగాకు ధర కూడా బాగా పడిపోయింది, రైతులు నష్టపోతున్నారు. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల రూపాయలు ధర వస్తేనే కానీ పొగాకు రైతులు కష్టాల్లోంచి బయటపడరు. ఆ రకంగా ధర కనీసంగా నాలుగు వందలు ఉండేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. పామాయిల్ కూడా క్వింటాలు ఇరవై వేలు ఉన్న ధర ఇప్పుడు పద్దెనిమిది వేలకి పడిపోయింది.
పైగా దిగుమతి సుంకాలు కూడా తగ్గించారు. ఈ పేరుతో మళ్ళా ధర పడిపోయే అవకాశం ఉన్నది. ఆ దిగుమతి సుంకాలను యథావిధిగా కొనసాగించాలి. క్వింటాల్ ఇరవై వేలు ధర పలికేలాగా చర్యలు తీసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ధాన్యానికి పెంచిన ధర కూడా చాలా నామమాత్రంగా ఉంది. కేవలం డెబ్బై రూపాయలే ఈ సీజన్లో పెంచారు. క్వింటాల్ ధర మూడు వేలు ఉండేలాగా చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. అలాగే మొక్కజొన్న, నిమ్మ, ఇతర పంటల రైతులు కూడా తీవ్రంగా నష్టపోతున్నారు. ఆ పంటల రైతులందరినీ కూడా ఆదుకోవాలని కోరుతున్నాం. పోలవరం నిర్వాసితుల్ని కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో ఆదుకోవట్లేదు. ప్రాజెక్ట్ ఏమో డెబ్బై శాతం పూర్తయింది అంటున్నారు, కానీ పునరావాసం చూస్తే పది పదిహేను శాతం లోపయిందని ప్రభుత్వ లెక్కలే చెబుతున్నాయి. నిర్వాసితుల్ని ఆదుకోవాలి. పోలవరం రైతాంగం నష్టపోయినటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా ఆదుకోవాలని కోరుతున్నాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఈ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయాలి అని సమావేశం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రభుత్వాలు కనుక ఈ సమస్యల్ని పట్టించుకోకపోతే, పరిష్కారం చేయకపోతే ఆందోళనకి సంసిద్ధమవుతామని ఈ సమావేశంలో మేము కార్యాచరణను కూడా రూపొందిస్తున్నాం.